వెళ్తే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పుట్టినరోజు సందర్భంగా ప్రజాభవన్లో కేక్ కటింగ్ జరిపారు. రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పలువురు ప్రముఖ నేతలు ఈ వేడుకకు హాజరై భట్టి విక్రమార్కకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ప్రస్తుతం భట్టి విక్రమార్క తెలంగాణ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఆయన తెలంగాణ శాసనసభలో మధిర నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గతంలో తెలంగాణ శాసనసభలో ప్రతిపక్ష నేతగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శాసనసభ సభ్యునిగా ఎన్నికయ్యారు.
I'm Akshita, studying in uh, second year M P C. Actually, this is a prestigious campus of our Telangana Social Welfare Residential Educational Institution Society. So here we have uh, different coachings like uh, coachings for M P C students for J E E, Mains and Advanced, and uh, for B P C students NEET, and we even have a long-term called O P T C.
Chhattisgarh విద్యుత్ కొనుగోళ్లతో పాటు యాదాద్రి, భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల విషయంలో వివరణ ఇవ్వాల్సిందిగా మాజీ సీఎం kcr కు జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ గతంలో నోటీసులు ఇచ్చింది. అయితే రాతపూర్వక వివరణకు డెడ్ లైన్ నేటితో ముగియనుంది. ఈ క్రమంలోనే జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు లేఖ రాశారు. మొత్తం పన్నెండు పేజీలతో కూడిన కాపీ ప్రతి కమిషన్కు అందజేశారు. ఈ సందర్భంగా లేఖలో ఆయన చాలా విషయాలు ప్రస్తావించారు. రాజకీయ కక్షతోనే దురుద్దేశపూర్వకంగా విచారణ కమిషన్ ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. కమిషన్ విచారణ పారదర్శకంగా లేదని, విచారణ పూర్తి కాకుండానే ప్రెస్ మీట్ పెట్టారని ఆక్షేపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరోసారి ఐఏఎస్ల బదిలీలు చేపట్టింది. మొత్తం ఇరవై మంది ఐఏఎస్లకు స్థానచలనం కల్పిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఖమ్మం జిల్లాకు కలెక్టర్గా ముజామిల్ ఖాన్, నాగర్ కర్నూలు జిల్లాకు సంతోష్, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సందీప్ కుమార్ జా, కరీంనగర్ జిల్లాకు అనురాగ్ జయంతి, అదేవిధంగా కామారెడ్డి జిల్లాకు అశ్విన్ సంగ్వన్, కొత్తగూడెం భద్రాద్రి జిల్లాకు జితేష్ వి పాటిల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు రాహుల్ శర్మ, నారాయణపేట జిల్లాకు సక్తా పట్నాయక్, హనుమకొండ జిల్లాకు ప్రావీణ్య, అదేవిధంగా జగిత్యాల జిల్లాకు సత్యప్రసాద్, మహబూబ్ నగర్ జిల్లాకు విజయేంద్ర, మంచిర్యాల జిల్లాకు దీపక్, వికారాబాద్ జిల్లాకు ప్రతీక్ జైన్, నల్గొండ జిల్లాకు నారాయణ రెడ్డి, వనపర్తి జిల్లాకు ఆదర్శ్ సురభి, వరంగల్ జిల్లాకు సత్య శారదాదేవి, అదేవిధంగా ములుగు జిల్లాకు దివాకర్, నిర్మల్ జిల్లాకు అభిలాష అభినవ్ను కలెక్టర్లుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. కొండమడుగు గ్రామంలో పెద్దమ్మ తల్లి దేవస్థానాన్ని సందర్శించారు bjp నేత మల్కాజిగిరి ఎంపీ etalarajender. ఆయనకు స్థానిక bjp నేతలు, ప్రజలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికారు. పెద్దమ్మ తల్లి దేవస్థానంలో etalarajender ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యుత్ కొనుగోళ్లు, ఇరిగేషన్ శాఖకు సంబంధించి ప్రాజెక్టుల ఒప్పందాల్లో జరిగిన అక్రమాలు, కాళేశ్వరం ప్రాజెక్టు కుంభకోణంపై విచారణ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న ద్వంద్వ వైఖరిని bjp రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తీవ్రంగా ఎండగట్టారు. తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన సందర్భంలో విద్యుత్ కొనుగోళ్ల విషయంలో వివిధ కంపెనీలు, సంస్థలతో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల్లో అనేక అక్రమాలు జరిగాయని, ముడుపులు చేతులు మారాయని నాడు ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకులు చేసిన ఆరోపణలు ఖండించారు.
uttamkumar రెడ్డి గారు కూడా అప్పుడు శాసనసభలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. అట్లాగే bjp నుంచి కూడా డాక్టర్ లక్ష్మణ్ గారి యొక్క అంశాన్ని కూడా ప్రస్తావించారు. కేవలం ఈ విచారణ అనేది అధికారులకు పరిమితం చేయటం కాకుండా ఆనాడు బలమైనటువంటి ఆధారాలతో ఈ ఒప్పందాల్ని తప్పుపట్టినటువంటి revanthreddy గారిని, uttamkumar రెడ్డి గారిని, అదే రకంగా జానారెడ్డి గారిని కూడా ఈ కమిషన్ పిలవాలని చెప్పని భారతీయ జనతా పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అందుకు ఒక వారం రోజులు గడువు కూడా పెంచాలని చెప్పని కూడా నేను కోరుతా ఉన్నా ఈ సందర్భంలో. కాళేశ్వరంలో కూడా అంతే విచారణ జరుగుతూ ఉంది. కేవలం అధికారులకు మాత్రమే పరిమితం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు, గతంలో నిర్ణయాలు చేసినటువంటి అధికారులు సమర్థించుకోక తప్పైందని చెప్తారా? కాబట్టి ఈ విచారణ సంఘానికి సంబంధించినటువంటి విషయంలో కాస్త పరిధిని విస్తరించాలి. ఆనాడు ఆరోపణలు చేసినటువంటి వ్యక్తుల్ని, రాజకీయ నాయకుల్ని ఆధారాలు తీసుకుని రమ్మనమని చెప్పడంతో పాటు ఈ ఒప్పంద పత్రాలకు సంబంధించిన విషయంలో గడువు పొడిగించి ఆ రకంగా అడుగు ముందుకేయాలని చెప్పని నేను కోరుతా ఉన్నా.
ఏపీలో జగన్ భారీ ఓటమిపై తెలంగాణ bjp నేత గోషామహల్ ఎమ్మెల్యే raja singh ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ పాలనలో తిరుమల, శ్రీశైలం పుణ్యక్షేత్రాల్లో అన్యమతస్తులకు ఉద్యోగం ఇచ్చారని, ఇవన్నీ గమనించిన ప్రజలు వైసీపీని ఓడించారన్నారు. జగన్ అధికారంలోకి రాగానే హిందూ ధర్మానికి తీవ్ర నష్టం చేశారని ఆరోపించారు. ఈ మేరకు ఆయన వీడియోను విడుదల చేశారు.
नई सरकार का गठन होते ही टीडीपी के हमारे मुख्यमंत्री जी नारा चंद्रबाबू नायडू जी ने एक बहुत ही अच्छा संदेश दिया।
कि जब आंध्र प्रदेश में गलती से वाई एस आर की सरकार बनी, वाई एस आर पार्टी की सरकार बनी, जगन मोहन कन्वर्टेड क्रिश्चियन वो मुख्यमंत्री बना आंध्र प्रदेश राज्य का। जैसा ही एक कन्वर्टेड क्रिश्चियन आंध्र प्रदेश का मुख्यमंत्री बनते ही हिंदू धर्म को किस प्रकार से नुकसान पहुंचाए, जितने जो प्राचीन मंदिर है आंध्र प्रदेश में, उन मंदिरों को कैसे हम बदनाम करें, उन्होंने एक षड्यंत्र रचा। टी टी डी एक बहुत बड़ा तीर्थ स्थान है तिरुपति, उस तिरुपति बालाजी भगवान के दर्शन के लिए भारत से नहीं विदेशों से भी लोग आकर दर्शन करते हैं, बड़े बड़े सेलिब्रिटीज आकर वहां पर दर्शन करते हैं। लेकिन जब वाई एस राजशेखर रेड्डी का जो पुत्र है जगन मोहन रेड्डी, जब मुख्यमंत्री बनने के बाद में वहां पर गैर हिंदुओं को नौकरी देना और गैर हिंदू जो कि कन्वर्टेड क्रिश्चियन था उसको चेयरमैन बनाना, ऊपर पता नहीं मांस जाता था, शराब जाती थी, यानी पूरे तिरुपति देवस्थान को बदनाम करने की कोई कसर जगन मोहन रेड्डी ने।
congress party ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా ఆరు నెలల్లో ఆరు స్కామ్లకు పాల్పడిందని బీఆర్ఎస్ నాయకుడు మన్నె క్రిషాంక్ మండిపడ్డారు. hyderabad లోని తెలంగాణ భవన్లో క్రిషాంక్ మీడియాతో మాట్లాడారు. బియ్యం scam, liquor scam, fly ash స్కామ్కు Congress ప్రభుత్వం తెరతీసిందని విమర్శించారు.
సీజ్ అయిన పోలీస్ స్టేషన్ల నుంచి ఇసుక లారీలు పోలీస్ స్టేషన్ నుంచి మాయమవుతాయి. బియ్యం మరి రైతులది కొనుగోలు చేయకుండా వందల కోట్ల దందా బియ్యం స్కామ్ మీద దాని మీద ఎలాంటి దర్యాప్తు జరగదు. ఇక లిక్కర్ది అయితే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఫస్ట్ ఏమో తేలేదు, అప్రూవల్స్ ఇవ్వలేదు అని, మళ్ళా ఆ తర్వాత ఆ ఇచ్చినాము మాకు సమాచారం లేదు, మంత్రికి తెలియదని, కంపెనీ గొప్ప గొప్ప కంపెనీ అని, ఆ తర్వాత మళ్ళా ఫ్రాడ్ కంపెనీ అని, మళ్ళా తర్వాత వెనక్కి తీసుకొని అది లిక్కర్ స్కామ్. మొన్న మా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఫ్లై యాష్ది కూడా ఎట్లా వందల కోట్ల కమాయి ఎట్లా జరుగుతుందో, మంత్రి గారు ఎట్లా చేస్తున్నారో అది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అదే మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారి శాఖలో ఆర్టీసీలో ఎట్లా ఒక పెద్ద ప్రాజెక్టు, ఒక పెద్ద టెండర్ని గోప్యంగా లోపట ఎట్లా స్కామ్ చేసిర్రో దాన్ని మీ ముందు పెట్టడానికే ఈరోజు ఈ వెబ్సైట్లో ఒకవేళ మనము తెలంగాణ టెండర్ వెబ్సైట్లో చూస్తే ఇప్పటి వరకు మీకు అది ఓపెన్ చేసి చూస్తే మీకు ఎక్కడ కూడా ఈ పెద్ద కాంట్రాక్ట్ గురించి అక్కడ కనబడదు. పదకొండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టమ్, ఈ డిజిటల్ టికెటింగ్ కోసం I T I Ms, intelligent ticket issue machines అని పదమూడు వేల రెండు వందల మెషిన్ల కోసం గతంలో మరి kcr గారి ప్రభుత్వంలో కూడా ఈ టికెటింగ్ చేయాలి, డిజిటల్ టికెటింగ్ చేయాలి, యూపీఐ ద్వారా.
సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు రెండు కుటుంబాల మధ్య పోటీగానే చూశారని, అందుకే బీఆర్ఎస్కు సీట్లు రాలేదని బీఆర్ఎస్ నేత బాల్కసుమన్ అన్నారు. ఇటు ఎన్డీఏ అటు ఇండియా కూటమిలో లేని పార్టీలను దేశవ్యాప్తంగా ప్రజలు ఆదరించలేదని పేర్కొన్నారు. ఏ కూటమిలో లేని మూడు నాలుగు పార్టీలు లోక్సభ ఎన్నికల్లో వెనుకబడినట్లుగా చెప్పారు.
ఇక్కడ పేరుకే prajapalana అంటున్నారు కానీ prajapalana కాదు, పగలతో కూడినటువంటి పాలన, ప్రతీకారాలతో కూడినటువంటి పాలన నడుస్తున్నట్టుగా కనబడతా ఉంది. ఎంతసేపటికి kcr గారి మీద విషం కక్కుడు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద విద్వేషాన్ని రగిల్చే కుట్రలు తప్ప మరి వీళ్ళకి అవకాశం వచ్చింది రాష్ట్ర ప్రజానీకం కోసం ఏం పని చేద్దామనేటటువంటి ఆలోచన ఇసువంతైనా కూడా వీళ్ళ చేతల్లో కనిపిస్తలేదు. ముఖ్యమంత్రి గారికి పట్టింపు లేదు, మంత్రులకు పట్టింపు లేదు, అధికారులకు పట్టింపు లేదు. ఒక రకమైనటువంటి నిర్లిప్తత, నిర్లక్ష్యం, అహంకారపూరిత ధోరణి ఇవాళ ముఖ్యమంత్రి లోపల, మంత్రుల లోపల కనబడుతూ ఉంది. ఆయన ఎంతసేపటికి kcr ఆనవాళ్ళు జరిపేస్తా, బీఆర్ఎస్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఈ రకమైనటువంటి కక్షలు, కార్పణ్యాలు, వ్యక్తిగత ద్వేషంతో కూడినటువంటి విద్వేషపూరితమైనటువంటి పనులల్లో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడు. మరి ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, నువ్వు ఎక్కడైతే కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని రివ్యూలు చేస్తూ ఉన్నావో, రోజు ఎక్కడైతే సచివాలయానికి పోయి కూర్చుంటా ఉన్నావో అవన్నీ కట్టింది మరి kcr గారే. అది kcr ఆనవాళ్ళు, అది లేకుండా చేస్తావా?
నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరి, లోకేష్ కుటుంబ సభ్యుల పేరున గోత్ర నామార్చన ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం డెబ్బై కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జలమోని రవీందర్తో పాటు ముప్పై మంది నాయకులు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నుండి డెబ్బై కిలోమీటర్ల టీడీపీ పాదయాత్రను జెండా ఊపి ప్రారంభించారు టీటీడీపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు బక్కా నరసింహులు, భువనగిరి ఇన్ఛార్జ్ కృష్ణమాచారి. నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నాలుగోసారి గెలుపు పొందడంతో టీటీడీపీ రాష్ట్ర కార్యదర్శి జలమోని రవీందర్ ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం సింహగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి డెబ్బై కిలోమీటర్ల మేర మొక్కుబడి పాదయాత్ర చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం వరకు డెబ్బై కిలోమీటర్ల మేర మొక్కుబడి పాదయాత్రలో పాల్గొన్నారు టీపీసీసీ రాష్ట్ర మాజీ అధ్యక్షులు బక్కని నరసింహులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకట్రెడ్డి, కృష్ణమాచారి, యార మహేంద్ర, కాసోజు వీరాచారి, నక్కా మహేందర్తో పాటు మరో ముప్పై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నారా చంద్ర నాయకత్వం, జై తెలుగుదేశం.
నారా చంద్ర నాయకత్వం.
గారు ఆయన మిత్రులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే ఇక్కడ ఈ గ్రామంలో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుండి సుమారు డెబ్బై కిలోమీటర్ల దూరంలో యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మొక్కు చెల్లించుకోవడానికి ఈ పాదయాత్ర. అయితే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్ ఆనాడు ఉన్న congress party శాసనసభలో అగౌరవపరిచినందువల్ల స్పీకర్ మాట్లాడడానికి అవకాశం ఇయ్యని సందర్భంలో ఆయన ప్రతిజ్ఞ చేసింది, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా శాసనసభలో అడుగు పెడతాను.
తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం వస్తున్నందుకు అడుగులేస్తామని సిద్ధంగా ఉన్నామని మనం చేస్తాం. చంద్రబాబు నాయుడు ఇన్ని తెలుగుదేశం పార్టీ సంక్షోభాన్ని కూడా ముందట తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు. గతంలో నాదెండ్ల భాస్కరరావు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ సంక్షోభంలో ముందుండి నడిపించిండు. ఇప్పుడు కూడా ప్రజలు సంక్షోభంలో పడ్డారు. తెలుగుదేశం పార్టీ కాదు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు సంక్షోభంలో పడ్డారు అనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారం రావడం జరిగింది. అయితే దాని సందర్భంగా ఇక్కడ స్థానిక నాయకులైన రవీందర్ గారు, జక్క రామరెడ్డి గారు, వీరేశం గారు అందరూ నాయక సమిష్టి నాయకత్వంతో ఈ లక్ష్మీనరసింహ స్వామి, ఇబ్రాహీంపట్నం లక్ష్మీనరసింహ స్వామి మొదలుకొని యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి వరకు డెబ్బై కిలోమీటర్ పాదయాత్ర చేసి అధికారం వచ్చిన సందర్భంగా చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం చేస్తాం.
congress party తన మేనిఫెస్టోలో కామారెడ్డిలో ప్రకటించిన ప్రకారం బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని టీఎస్ జేఏసీ నాయకులు మన అశోక్ యాదవ్, బి లింగం కోరారు. ఈ మేరకు బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ వివిధ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ఓయూలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బీసీ డిక్లరేషన్లో పేర్కొన్నట్టుగా అసెంబ్లీలో కులగణన బిల్లును ప్రవేశపెట్టాలని, ఆ బిల్లుకు ఆమోదం తెలిపి చట్టబద్ధత కల్పించాలని అన్నారు. కులగణన విధి విధానాల కోసం నిపుణులతో కూడిన కమిటీ ఏర్పాటు చేయాలని, ఎలాంటి న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురు కాకుండా బీహార్లో జరిగినటువంటి జనగణనతో కూడిన కులగణనను ఆదర్శంగా తీసుకొని సమగ్ర కులగణన చేపట్టాలని కోరారు.
చేపట్టాలే జనగణనతో పాటు కులగణనను వెంటనే చేపట్టాలే. సమగ్ర కులగణనను వెంటనే చేపట్టాలే. సమగ్ర కులగణనను వెంటనే చేపట్టాలే. సమగ్ర జనగణనతో పాటు సమగ్ర కులగణనను వెంటనే అమలు చేయాలి.
ముందుకు పోవాలా?
జై బీసీ, జై బీసీ.
అమలు చేయాలి కామారెడ్డి డిక్లరేషన్ ను వెంటనే పెంచాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై.
bjp ఆఫీస్ ముందు ఎన్ఎస్యుఐ కార్యకర్తల మెరుపు ధర్నా నిర్వహించారు. నీట్ పరీక్షలో స్కామ్ జరిగిందని ఆరోపిస్తూ ఎన్ఎస్యుఐ విద్యార్థులు ధర్నాకు దిగారు. bjp కార్యకర్తలు పోటాపోటీ నినాదాలు చేశారు. revanthreddy డౌన్ డౌన్ అంటూ bjp కార్యకర్తలు నినాదాలు చేశారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి అక్కడి నుండి తరలించారు. బీఆర్ఎస్ పాలనలో బడుల పరిస్థితిపై టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దేందుకు సీఎం revanthreddy కృషి చేస్తున్నారని అన్నారు. తెలంగాణ తెచ్చాను అని గొప్పలు చెప్పుకునే kcr విద్యను నిర్వీర్యం చేశారని మండిపడ్డారు.
ధన్వాడ అనే గ్రామంలో మా మా పాఠశాలలో పంతులు లేరు, నేను బడికి వెళ్ళాలని స్కూల్లో పెద్ద సెన్సేషన్ అయింది. ఆ విషయం మీ అందరికి తెలుసు. kcr తెలిస్తే తెల్లారి పెద్ద పతాక శీర్షికలు వస్తే తెల్లారి కలెక్టర్ గారు వెళ్ళి స్కూల్ని సందర్శించారు. అంటే తెలంగాణలో బాలలకు కానీ బాలికలకు కానీ అధ్వానమైన స్థితిలో కార్పొరేట్ మయం చేసి తెలంగాణలో స్కూల్ అంటే కార్పొరేట్ స్కూలే ఉండాలి, కాలేజ్ అంటే పల్లా రాజేశ్వరరెడ్డి కాలేజో లేకపోతే మల్లారెడ్డి యూనివర్సిటీ ఉండాలి తప్ప ప్రభుత్వ బడులకు అవకాశం లేకుండా చేసినటువంటి kcr కు ప్రజలు చెంపతెప్పు తీర్పునిచ్చి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రభుత్వ స్కూల్స్ పైన, డెవలప్మెంట్ పైన, దాని యొక్క అభివృద్ధి పైన రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోని పేద విద్యార్థుల్ని బడికి పంపాలనే ఒక దృఢ నిశ్చయంతో ఇవాళ ముందుకెళ్తా ఉంది. అదే సందర్భంలో తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ పితామహుడైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారిని పేరును పెట్టి ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను పెట్టి ఇవాళ అద్భుతంగా విశేష స్పందన వస్తుంది తెలంగాణలో. స్కూలు వచ్చినటువంటి విద్యార్థికి అదే రోజు స్కూల్ డ్రెస్ కానీ యూనిఫామ్ కానీ పాఠ్య పుస్తకాలు కానీ ఇచ్చి విద్యార్థులకు ఒక మనోధైర్యాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఒక అద్భుతమైన ప్రణాళిక జరుగుతూ ఉంది. రాబోయే రోజులలో తెలంగాణలో ఒక కార్పొరేట్ ధీటుగా తెలంగాణలో విద్యా విధానం ఉండబోతా ఉంది. ఇప్పటికే ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లు దొరకలేని పరిస్థితి కూడా కనపడతా ఉంది అనే దానికి అనేక ఉన్నటువంటి ఉదాహరణలు కూడా, నిదర్శనాలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాను.
hyderabad నగరంలో అక్రమ కట్టడాల నిర్మాణంపై ghmc అధికారులు ఫోకస్ పెట్టారు. ప్రభుత్వ స్థలాలు ప్రజలకు ఇబ్బందులు కలిగేలా చేపట్టిన నిర్మాణాలను కూల్చేస్తున్నారు.
తాజాగా ఏపీ మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసం లోటస్ పాండ్లో కూల్చివేతలు చేపట్టారు. జగన్ నివాసం ముందున్న అక్రమ నిర్మాణాలను ghmc సిబ్బంది తొలగించారు. రోడ్డును ఆక్రమించి నిర్మాణాలు చేపట్టినట్లు ఫిర్యాదులు అందాయి. ఫుట్పాత్ ఆక్రమించి జగన్ ఇంటి ముందు సెక్యూరిటీ పోస్టుల నిర్మాణం చేపట్టినట్లు స్థానికులు ghmc అధికారులకు ఫిర్యాదు చేశారు. పోలీసుల సాయంతో రంగంలోకి దిగిన ghmc అధికారులు అక్రమ నిర్మాణాలు కూల్చేశారు. జేసీబీలతో సెక్యూరిటీ పోస్టులను తొలగించారు. అయితే ఈ కూల్చివేతలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. నారాయణ సేవా సంస్థాన్ ఉదయపూర్ ఆధ్వర్యంలో తెలంగాణలోని వికలాంగుల కోసం రేపు కింగ్ కోటిలోని ఈడెన్ గార్డెన్ ప్యాలెస్లో ఉచిత నారాయణ్ లింబ్ అదేవిధంగా కాలిఫర్స్ ఫిట్మెంట్ శిబిరాన్ని నిర్వహించనున్నట్లుగా సంస్థాన్ ట్రస్టీ డైరెక్టర్ దేవేంద్ర చౌబిసా పేర్కొన్నారు. hyderabad హైదర్గూడ ఎన్ఎస్ఎస్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ శిబిరానికి సంబంధించిన పోస్టర్ను విడుదల చేశారు. గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా వివిధ రాష్ట్రాలలోని వికలాంగులకు ప్రయోజనం చేకూర్చేందుకు తమ సంస్థ కృషి చేస్తుందన్నారు. గతంలో నారాయణ సేవ మూడు వేల మంది వికలాంగులు వారి కొలత ఇవ్వగా వారిలో ఎనిమిది వందల మంది రోడ్డు ప్రమాదం లేదా ఇతర ప్రమాదాల కారణంగా చేతులు కాళ్ళు కోల్పోయి వైకల్యానికి గురైన వారిని ఎంపిక చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ శిబిరం ప్రారంభోత్సవానికి రాష్ట్ర గవర్నర్తో పాటు పలువురు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నట్లు తెలిపారు. శిబిరానికి వచ్చే వికలాంగులకు సంస్థాన్ నుండి ఉచిత భోజన ఏర్పాటు చేశామని దేవేంద్ర చౌబిసా తెలిపారు.
और आदरणीय साधु मानव कैलाश जी के आशीर्वाद से आज ये संस्था इस मुकाम तक पहुंची है।
कि इसको कमल नारायण जी राठी ने एक भवन दान में दिया, जो कि संस्था के सद कार्यों के लिए उपयोग में लाया जा रहा है। वहाँ पर computer classes, stitching classes, jewellery making classes totally free चलाए जा रही है। With certificate three months course है, दो शिफ्ट चलती है और कोई भी व्यक्ति वहाँ सीखने आ सकता है। इसके अलावा आर्टिफिशियल लिम्ब यहाँ बनते हैं, फिजियोथेरेपी सेंटर यहाँ है, हर बुधवार को चेकअप कैंप होता है। Andhra.
Narayana Limbs and California fitness camp బజారు వచ్చే సండే చాలా పెద్ద ప్రోగ్రామ్ చేస్తుంది. దీంట్లో అందరు వికలాంగ వాళ్ళకు కాళ్ళు ఇస్తారు, తర్వాత చేతులు ఇరిగితే చేతులు కూడా ఇస్తారు. ఇది చాలా పెద్ద ప్రోగ్రామ్. దీంట్లో కనీసం త్రీ థౌజండ్ మనుషులు పాల్గొంటారు. దీంట్లో మనం ఇచ్చేది నారాయణ సేవా లింబ్ మనము ఎనిమిది వందల మందికి కన్ఫర్మ్ అయింది, వాళ్ళకి ఇది ఇస్తాము. ఇది చాలా విలువైనది. ఇది లింబ్ ఉంది, ఒక లింబ్ కనీసం ముప్పై వేలు దాకా ఉంటుంది. అటువంటి ఎనిమిది వందల లింబ్స్ అందరికీ మనం ఇస్తాం వికలాంగ వాళ్ళకు. ఇది నారాయణ సేవా సంస్థ చాలా పెద్ద ప్రోగ్రామ్ ఉంది, అందరు దీంట్లో రావాలి.
శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా బక్రీద్ పండుగ జరుపుకోవాలని ముస్లిం మత పెద్దలను ఆదేశించారు కూకట్పల్లి డివిజన్ ఏసీపీ శ్రీనివాసరావు. బక్రీద్ పండుగను పురస్కరించుకుని Kukatpally, Bachupally, Allapur, K P H B police station పరిధిలోని ముస్లిం మత పెద్దలతో కూకట్పల్లి ఎన్కేఎన్ఆర్ గార్డెన్లో పీస్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ముస్లింలు ఎంతో పవిత్రంగా జరుపుకునే బక్రీద్ పండుగలో ఇచ్చే కుర్బానీలో రక్తం రోడ్డుపై వేయకుండా చుట్టుపక్కల వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా బక్రీద్ పండుగ జరుపుకునేలా చూడాలని మత పెద్దలను కోరారు. బక్రీద్ పండుగలో ముస్లింలు పాటించవలసిన నియమ నిబంధనలు వివరిస్తూ ఏసీపీ శ్రీనివాసరావు తగిన సూచనలు, సలహాలు చేశారు.
బక్రీద్ ఫెస్టివల్ దాని గురించి మనం పీస్ కమిటీ మీటింగ్ పెట్టుకున్నాము. సబ్ డివిజన్ లెవెల్లో, కూకట్పల్లి డివిజన్ లెవెల్లో అల్లాపూర్ నుంచి ప్లస్ కూకట్పల్లి, కేపీహెచ్బి నుంచి, బాచుపల్లి నుంచి మత పెద్దలతోటి ఈరోజు మీటింగ్ పెట్టి పీస్ కమిటీ బక్రీదు అందరు పండగ అందరు కలిసి చేసుకోవాలి. ప్లస్ వాళ్ళు ఇచ్చే కుర్బానీ తర్వాత ఈ రక్తం కానీ ఈ బోన్స్ కానీ ఇవన్నీ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు పడేయకుండా, పక్క ఇంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు చేసుకోవాలని, అట్లనే చేసుకుంటామని వాళ్ళు ఒప్పుకున్నారు. అట్లనే ghmc వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు చెత్త వేయడానికి బ్యాగ్స్ అవి సప్లై చేస్తున్నాము. అందరు కలిసి చేసుకోవాలని అడ్వాన్స్ ఈద్ ముబారక్. Thank you.